హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు సాంబార్ చేస్తున్నానండి. చిన్న గ్లాసు సాంబార్ కోసం కందిపప్పు కడిగి నానబెట్టేసుకొని ఒక అరగంట సేపు నానిన తర్వాత స్టవ్ మీద పెట్టేస్తానండి. పప్పు ఉడికేటప్పుడు కొద్దిగా మనము సాంబార్ పొడి లేకుండా వేసుకోకుండా నేను మెంతులు, జీలకర్ర, ధనియాలు, కొంచెం ఎండుమిర్చి, ఎల్లిపాయ అన్నీ కొంచెం కందిపప్పు కొద్దిగా ఉడికిన తర్వాత వేసేసుకుందామండి. అవి వేసిన తర్వాత అవి కూడా కాస్త కొద్దిసేపు ఉడికిన తర్వాత మన పులుపు సరిపడంత చింతపండు వేసుకుందాం. చింతపండు వేసి కొంచెం ఉడికిన తర్వాత ఇట్లా పట్టుకుంటే కొంచెం మరీ మెత్తగా కాదు, కొద్దిగా ముక్కల్లాగా అవుతే చాలు. ఎందుకంటే నేను మిక్సీ వేసుకుంటా కాబట్టి మెత్తగా ఉడికిచ్చాను. అవన్నీ వేసేసుకున్నా కదా, కొద్దిసేపు పక్కకు పెట్టేసుకుంటే చల్లారుతుందండి. నేను ఇప్పుడు ఈరోజు కొర్రన్నం వండుదాం అనుకుంటున్నా. కొర్రలు నానబెట్టుకుంటున్నా. నైట్ నానబెట్టుకుంటే ఇంకా మంచిది. నాకు నైటు అనుకోలేదు ఈరోజు వండాలని, పొద్దున అనుకున్నా కాబట్టి ఇప్పటికైనా పర్లేదండి, ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది అని చెప్పేసి నేను 11 గంటలకు నానబెట్టేసాను. ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు కొర్రలు నానబెట్టేసుకున్నా. 2 అవర్స్ అయినా పర్లేదు. పోనీ మనకు టైం ఉండి నైట్ నానబెట్టుకున్నాం అనుకుంటే ఇంకా మంచిది. కాకపోతే నేను నైట్ అనుకోలేదు కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు నానబెడుతున్నా. ఒక్కోసారిలో 1 అవర్ అయినా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఎందుకు నానితే అంత బాగుంటుందంటే, నానితే మాత్రం అన్నం కూడా బాగుంటుందండి. ఎంతసేపు ఉడికినా మనకు మెత్తగా అవ్వదు. ఒకటి వేడి తగ్గిస్తుందంట. ఎంత నానితే అంత మంచిదంట. అందుకని నైట్ నానబెట్టుకుంటారు చాలామంది. నేనైతే ఇప్పుడే ఒక 11 అయింది కదా, 2 గంటల సేపు నానితే పర్వాలేదు అని చెప్పేసి మంచిగా 3-4 సార్లు కడిగేసుకొని నీళ్ళు పట్టేసి పక్కకు పెట్టేసుకుందామండి. నీళ్ళు పట్టేసి పెట్టేసి మళ్ళీ మనం స్టవ్ను పెట్టేటప్పుడు ఆ నీళ్ళు వంపేసుకొని మళ్ళీ వేరే నీళ్ళు పోసుకుని పెట్టేసుకుందాం. వేడి అనేది ఎక్కువ ఉంటుందంట, అందుకని చెప్పి ఎక్కువసేపు కడిగినా నానబెట్టుకున్నా మంచిది. ఇప్పుడు అన్నం బియ్యం నానబెట్టేసుకుని సాంబార్ కూడా చల్లారింది కాబట్టి అది మిక్సీ పట్టేసుకుందామండి. ఆ లోపల వడియాలు వేయించుకుందాము. వడియాలు ఏంటంటే నేను కొనుక్కొచ్చుకున్నాయండి, కలర్ఫుల్గా ఉంటాయి కదా, చక్కెరలాగా బాగున్నాయి అని చెప్పేసి తెచ్చాను. కానీ కలర్ తినకూడదు కదండి, తెలుసుకొని తీసుకొచ్చా. గ్రీన్ కలరు, ఆరెంజ్, రెడ్ అట్లా అనమాట. అవి చాలా ఉన్నాయి, కొన్ని కొన్ని వాడుతున్నా అప్పుడప్పుడు. ఇంకేం చేస్తాం, పడేయలేక రేట్ కొనుక్కొచ్చుకున్నాం కదా. ఇయ్యం పిండి వడియాలు బియ్యంతో పెట్టింది పిన్ని, 2 సంవత్సరాలు అవుతుంది ఇచ్చి, వేయించుకోవట్లేదు, అలా పెట్టేసి ఈసారి అయితే బాగా వేయించుతున్నాయి. ఈ మధ్య తింటున్నారు మా వాళ్ళు, వేయించుతున్నా. అవి ఏం చేసుకొని పక్క పెట్టేసుకుని అదే బాండిలో నేను సాంబార్ పెడుతున్నా అండి. సాంబార్కి ఏముంది, పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వంకాయలు, ఆలుగడ్డ, క్యారెట్, బీట్రూట్ అన్ని కూరగాయలు వేసేసానండి. ఒకేసారి వేసేసాను. వేసేసి ఉప్పు పసుపు వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి కొద్దిసేపు ఉన్నాక టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటాలు వేసేసి ఉల్లిపాయ లాస్ట్లో వేద్దాం. టమాటా వేసేసి మూత పెట్టేసుకుందాం, మగ్గిపోతుంది అనమాట. కొంచెం కూరగాయలన్నీ మరీ మెత్తగా కాకుండా పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, పచ్చడి కరివేపాకు వేస్తే సాంబార్లో మంచి వాసన అండి పచ్చి కరివేపాకు వేసుకుంటే. అవన్నీ కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకొని, ఉల్లిపాయలు ఎక్కువ వేగనక్కర్లేదండి, కొంచెం పచ్చి స్మెల్ పోతే సరిపోతుంది. ఎందుకంటే మనకు పెద్ద పెద్ద ముక్కలుగా వేసాను కదా, సాంబార్లో మనం ఎక్కువసేపు ఉడికిన సాంబార్లో మళ్ళీ ఉడుకుతాయి కాబట్టి పొరలు పొరలు ఊడిపోతాయి, టేస్ట్ ఉండదన్నమాట. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే సాంబార్లో ఉడుకుతాయి కాబట్టి కొంచెం కరకరలాడితే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేగనీయలేదు. ఇప్పుడు మొత్తం సాంబార్ అంతా రెడీ అయిపోయింది కదా. ముందుగా మిక్సీ పట్టుకొచ్చుకున్న సాంబార్ను దాంట్లో వాటర్ కలుపుకొని సరిపడంత వేసేసుకొని పోపులో కలిపేసేసుకొని మనం కారం పొడి ఒక్కటే వేసుకోవాలండి. ఇంకా వేరే మసాలాలు సాంబార్ పొడి అక్కర్లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయ వేసాం కాబట్టి ఏమీ అక్కర్లేదు. ఇప్పుడు కారం పొడి వేసేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోలేదు ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఇది మరిగే లోపల బట్టలు ఆరబెట్టేసుకుందామండి. బట్టలు కూడా 2 ట్రిప్పులు అయిపోయినాయి. ఈరోజు గురువారం కదా, అన్నీ తీసాను అనమాట. ఆరబెట్టుకుని వచ్చే లోపల సాంబార్ మరుగుతుంది కదా. ఇప్పుడు కాస్త మన ఫైనల్కి వచ్చింది కాబట్టి కొద్దిగా సాంబారు ఇంగువ కొంచెం బెల్లం ముక్క వేసామనుకో కొంచెం పులుపు ఎక్కువైనా మనకు తగ్గిపోతుంది అనమాట. వంట పని అంతా కంప్లీట్ అయిపోతుందండి. రైస్ ఒక్కటే ఉంటుంది. తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత పెట్టుకోవచ్చు. ఇప్పుడు 11:30 అవుతుంది. అంతా అయిపోయింది కదా. బట్టలు బయట ఆరేసుకుందాం కదా. మరి నాకు మొత్తం ఈరోజు గురువారం కదా, చాలా ఉంటాయి కాబట్టి కొన్ని 6 రాడ్లు ఉన్నాయండి. రెండేమో స్ట్రక్ అయిపోయి కిందనే ఉండిపోయాయి, 3 4 పైకి పోతాయి అనమాట. ఆరేసాను, మిగతా ఉన్నాయి తర్వాత ఆరేసుకుందాము. తర్వాత కిచెన్లోకి వచ్చేసి మిగతా పనులన్నీ చేసేసుకోవచ్చు కదా. ఎండాకాలం కదా, తొందరగా ఆరిపోతాయిలేండి, మనకి ఎక్కువ ఇబ్బంది ఏమి ఉండదు అనమాట బట్టలతో. ఇప్పుడు సాంబార్ కూడా అయిపోయింది కదా. స్టవ్ కట్టేసుకొని చక్కగా చూడండి, ఉల్లిపాయలు ఇడిపోలేదు, ఆలుగడ్డ బాగా ఉడికింది, అన్ని పెద్ద పెద్ద ముక్కలు వేసానండి ఈరోజు. చిక్కగా సాంబార్ చాలా మంచి స్మెల్ వస్తుంది, బాగుంది. ఏం మసాలాలు లేకుండా చూడండి హాయిగా ఉంది, ఎంత బాగుంది వేడి వేడి అన్నంలో. ఈరోజు కొర్ర రైస్తో చాలా బాగుంటుంది అబ్బా సాంబారు. మంచిగా కిచెన్ అంతా సాఫ్ చేసేసుకున్నాం, అన్నీ అయిపోయినాయి, గిన్నెలు అయిపోయినాయి. గిన్నెలు ఉండే సింకు నిండా పొద్దున్న టిఫిన్ టీ అన్నీ, బియ్యం కూడా నాన్నే కదా, ఇవన్నీ క్లీన్ చేసేసుకొని రైస్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఈ పూట పని అయిపోతుంది. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి.